Welcome to Big Bang. This is Satish. ఏపీలో నామినేషన్ల పర్వం స్పీడ్ అందుకుంది. చంద్రబాబు తరపున ఆయన సతీమణి భువనేశ్వరి ఈరోజు నామినేషన్లు దాఖలు చేయనుండగా కూటమిలో కొన్ని చోట్ల అభ్యర్థులు మారే ఛాన్స్ కనిపిస్తోంది. ఉండి నుంచి రఘురామకృష్ణరాజు నామినేషన్ వేసేందుకు రెడీ అయ్యారు. మరోవైపు ఏపీ సీఎస్, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్లపై ఈసీకి ఫిర్యాదులు అందాయి. ఇక వైసీపీ టీడీపీ మధ్య మాటల యుద్ధం తీవ్రస్థాయికి చేరింది. మరి ఏపీలో అసలు ఆట ఇప్పుడే మొదలైందా? దీనిపై big bang డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గ్రంథాలయ సంస్థ చైర్మన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న కొండా రాజీవ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత అధికార ప్రతినిధిగా ఉన్న షేక్ బాజీ గారు రాజమండ్రి నుంచి లైవ్లో పాల్గొంటున్నారు. మరికాసేపట్లో టీడీపీ నుంచి ఆ పార్టీ నేత విద్యాసాగర్ గారు ఫోన్ లైన్లో అందుబాటులోకి రాబోతున్నారు. రైట్, చాలా అంశాలు ఉన్నాయి. బట్ రాజీవ్ గారు, ఏపీ సీఎస్, డీజీపీ అలాగే ఇంటెలిజెన్స్ చీఫ్పై ఈసీ చర్యలకు సిద్ధమవుతోంది. ఇది కూటమి నేతలు చెప్తోంది. మేము అందించిన ఫిర్యాదులు వాళ్ళు రూఢీపరుచుకున్నారు. అలాగే మరో ఆరుగురు నుంచి ఎనిమిది మంది ఐపీఎస్లు అంటే ఐపీఎస్ల పైన కూడా వేటు పడే అవకాశం ఉందని కూటమి నేతలు అంటున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి మొదటగా?
సతీష్ గారు, మీకు మీతో పాటు పాల్గొన్న ప్యానలిస్టులకి, ten TV news ఛానల్ వీక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభోదయం.
నమస్తే రాజీవ్ గారు.
సతీష్ గారు, ఎన్నికల నియమావళి పరిధిలో ఖచ్చితంగా ఏదైనా ఫిర్యాదులు వస్తే దాని మీద వారిని సస్పెండ్ చేయడం కానీ, వారిని ట్రాన్స్ఫర్ చేయడం కానీ, ఉద్యోగుల్ని కానీ అధికారులు కానీ ఏదైనా చేయగలిగినటువంటి సంపూర్ణ సర్వాధికారాలు అనేటువంటివి ఈసీకి ఉంటాయి. సో వచ్చినటువంటి ఫిర్యాదుల్లో నిజమెంత అబద్ధం ఎంత అనేటువంటి తెలుసుకుంటూ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సందర్భాల్లో పొరపాటున లేదా రాజకీయ ఒత్తిళ్లకో లేదా ఇంకో రకమైనటువంటి ఒత్తిళ్లకో కూడా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేయడం అనేటువంటిది కొత్త ఏం కాదు, చేయొచ్చు. సిఎస్ ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, లేదా డీజీపీ గారిని ట్రాన్స్ఫర్ చేయొచ్చు, లేదంటే ఇంటెలిజెన్స్ చీఫ్ గారిని కూడా చేయొచ్చు. మేమైతే సిఎస్ల మీద, ఇంటెలిజెన్స్ చీఫ్ల మీద, లేదా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల మీద, డీజీపీల మీద ఆధారపడి మేము ఎన్నికలకు వెళ్ళట్లే. మేము ఎన్నికలకు వెళ్ళేది ప్రజల మీద ఆధారపడి వెళ్తున్నాం, భగవంతుడి దయ ఆశీర్వాదం మీద ఆధారపడి మేము వెళ్తున్నాం.
ఓకే.
కాబట్టి మా పాలన ఎంత నిష్కల్మషంగా ఉన్న ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చేశారో ఎన్నికలకు కూడా మేము అంతే నిష్కల్మషంగా వెళ్ళబోతున్నాం, అంతే ట్రాన్స్పరెంట్ గా వెళ్ళబోతున్నాం. అధికారుల యొక్క అండదండలతో రాజకీయాలు చేయాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. ప్రజల యొక్క అండదండలతో మేము ముందుకు వెళ్ళబోతున్నాం. It's point number one. Point number two, ఏదైతే అధికారులు ముఖ్యంగా ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ, ఉదాహరణకు గతంలో ఏబి వెంకటేశ్వర్లు ఏం చేశారో అందరికీ తెలుసు. అలాగే పోలీస్ అధికారుల్లో చాలా నిజాయితీగా ఉన్నటువంటి అధికారుల్ని తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ ఏ విధంగా ఐఏఎస్ని ఐపీఎస్ని ఇబ్బంది పెట్టిందో తెలుసు.
ఓకే.
ఇదే విజయవాడలో ఇదే సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారి స్థాయి వ్యక్తిని కాలర్ పుచ్చుకునే ప్రయత్నం కూడా చేసినటువంటి సందర్భాలు మనందరికీ తెలుసు. కానీ మా దగ్గర అటువంటి దౌర్జన్యాలు కానీ దాష్టికాలు కానీ ఏం ఉండవు. మా పాలనలో అధికారులకు పూర్తి స్వేచ్ఛనివ్వడం జరిగింది. దాంతో పాటు ఈసీ ఒకవేళ ఎవరైనా ట్రాన్స్ఫర్ చేసినా పురంధరేశ్వర్ గారి దగ్గర ఆవిడ ఏ జిల్లాకి ఏ కలెక్టర్ని వెయ్యాలి, ఏ జిల్లాకి ఏ ఎస్పీని వెయ్యాలి, ఏ ప్రాంతానికి ఏ డిఐజీని వెయ్యాలో కూడా ఆవిడే లిస్ట్ అవుట్ చేసేస్తారు. ఆవిడే వీళ్ళు మాకు కావాలి అని అడుగుతారు. మీరు ఒక అధికారితో ఇబ్బంది ఉంటే ఈ అధికారి మాకు వద్దని చెప్పండి, అది పద్ధతి. అంతే తప్ప మాకు ఫలానా అధికారి కావాలంటే మీ యొక్క ఆంతర్యం ఏమిటో అర్థం కావట్లేదు. Point number one. Point number two, ఎవరైనా అధికారుని ఈసీ ట్రాన్స్ఫర్ చేస్తే ఆలు లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అని ట్రాన్స్ఫర్ అయినటువంటి అధికారి ఇంకా ఛార్జ్ కూడా తీసుకోడు, ఆ జిల్లా ప్రెమిసెస్ లో కూడా వెళ్ళడు. అప్పుడే నెక్స్ట్ రోజు పచ్చ మీడియా బ్యానర్ ఐటమ్ లో వీళ్ళందరూ కూడా వైసీపీ యొక్క తొత్తులే అన్నట్టు బ్యానర్ ఐటమ్లు రాస్తుంటే అది కదా ఐఏఎస్లు ఐపీఎస్లు బాధపడుతున్నారు. అందుకే కదా పంతొమ్మిది మంది ఐపీఎస్ అధికారులు ఆడ విజయవాడ సిపిగా ఉన్నటువంటి నా పోలీసు ఉన్నతాధికారితో పాటు వెళ్ళి వాళ్ళందరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈసీకి కూడా. ఈసీకి రాజకీయ పార్టీలు ఇచ్చే కంప్లైంట్లే కాదు, ఆ ఈసీకి ఐపీఎస్ ఇచ్చినటువంటి కంప్లైంట్లు కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి నా విజ్ఞప్తి. అయితే ఒకటి చెప్తున్నాం, కేవలం తెలుగుదేశం పార్టీ వారు రేపు ఓడిపోతున్నారు కాబట్టి, వారికి ఓటమి ఖాయం కాబట్టి, మళ్ళీ వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే కాబట్టి వంకలైన డొంకటి ఏడుస్తుందని రేపు రాబోయేటటువంటి ఓటమికి ముందే కారణాలు ఎత్తి పెట్టుకుంటూ ఐఏఎస్లు ఐపీఎస్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఏదో అండదండలు ఇస్తున్నారు అన్నటువంటి ఒక దుష్ప్రచారాన్ని లేపుతున్నారు.
Okay okay ఓకే ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి విద్యాసాగర్ గారు.
ఇది పచ్చి అబద్ధం. అది సార్.
విద్యాసాగర్ గారు, good morning sir.
Good morning Satish గారు.
Vidyasagar గారు, సిఎస్, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరిపైనైనా ఫిర్యాదులు చేసుకోవచ్చు. ఫిర్యాదులు చేస్తున్నారు, మళ్ళీ ఆ అధికారే కావాలంటున్నారు. ఎన్నికల సంఘం కానీ ఎవరు కానీ ఏం జరుగుతుందో వాస్తవాలు చూస్తున్నారు. ఇది Y S R Congress party comment.
Good morning అండి. ప్యానల్లో ఉండే బాబీ గారికి, మిత్రుడు కేకే గారికి నమస్కారం.
Rajiv గారు.
అయితే మా మిత్రుడు ఇందాక ఏదో చెప్తున్నాడు, ఈ హరికథంలో చెప్తున్నాడు, ఇది ఐఏఎస్ని ఐపీఎస్ని తెలుగుదేశం ప్రభుత్వం ఇబ్బంది పెట్టిందంట, వీళ్ళు మాత్రం చాలా ఫ్రీడమ్ ఇచ్చారంట. అయ్యా ఫ్రీడమ్ ఇస్తే పదకొండు తొమ్మిది మంది ఐఏఎస్ని ముగ్గురు I IPS I sorry తొమ్మిది మంది ఐపీఎస్ని ముగ్గురు ఐఏఎస్ని ఎందుకు పంపించింది ఇంటికి? వాళ్ళ మీద ఇచ్చినటువంటి నివేదికలు ఏంటి చెప్పాలి, దానికి సమాధానం చెప్పండి. ఏ కారణాల చేత వాళ్ళు సరెండర్ చేస్తూ S C state election commission central election commission వాళ్ళ మీద చర్య తీసుకుంది? అట్లాగే కానిస్టేబుల్ స్థాయి దగ్గర నుంచి ఐపీఎస్ వరకు చిత్తూరు జిల్లా ఎలక్షన్ లో అక్రమాలు చేశారు, అధికార పార్టీకి వీళ్ళు కొమ్ము కాస్తున్నారనే ఉద్దేశంతోనే కదా ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మీద చర్య తీసుకుంది. ఐఏఎస్ని కానీ లేకపోతే వీళ్ళందరి మీద చర్య తీసుకున్న దేనికి? ఓటర్ లిస్టులో అక్రమాలు చేయడానికి సహకరించాడనే కదా. అంటే వాళ్ళ దగ్గర తప్పుడు పనులు చేసినది ఎవరు?
ఓకే
చెప్పాలి దీనికి సమాధానం. ఏదో మళ్ళీ తిరిగి అధికారం రాలేకపోతున్నాం కాబట్టి ఇప్పటి నుంచి కారణాలు వెతుక్కుంటున్నారు. కారణాలు వెతుక్కోవాల్సింది వైసీపీ పార్టీ. ఈ కారణాల చేత ఈ రకంగా మాట్లాడి మీడియాలో
అంటే మేము కూడా గతంలో ఒకరిద్దరు అధికారులపై ఫిర్యాదులు చేశాం, కానీ దాదాపు ముప్పై మంది అధికారులపై ఫిర్యాదుకు ఫిర్యాదు చేయటం పురంధరేశ్వరి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు, రాజమండ్రి అభ్యర్థి అంశాన్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయిలో తప్పుపట్టిందో మనం చూసాం విద్యాసాగర్ గారు. అంటే ఇప్పుడు A P C S, D G P, intelligence chief వీళ్ళందరి మీద ఫిర్యాదులు చేయటం పైన వాళ్ళ కామెంట్ మనం చూస్తున్నాం.
ఏమండి, ఇప్పుడు ఏపీసీఎస్ గారు ఆయన ప్యానల్ పంపమంటే ఒక్కొక్క పేరు పంపడంలో ఆశ్చర్యం ఏంటండి? Panel of the group of the I P S పంపకుండా సింగిల్ పర్సన్ ఎట్లా పంపుతాడైనా?
ఓకే.
అట్లాగే ఎలక్షన్
అంటే అభ్యంతరం ఏమైనా ఉంటే ఈసీ వ్యక్తపరుస్తుంది కదా.
వ్యక్తపరుస్తుంది. వాళ్ళు వాళ్ళు వ్యక్తపరిచినా వ్యక్తపరచకపోయినా డెమోక్రసీలో మాకంటూ ఒక ఒక హక్కు ఉంటుంది కంప్లైంట్ చేయడానికి.
ఓకే ఓకే
ఆ హక్కు ప్రకారం మేము కంప్లైంట్ చేశాం. ఏం చేయకూడదా? ఎందుకు చేయకూడదు? ఒకవేళ చేయకూడదు అని చెప్పారంటారు అనుకున్నాం, ఎందుకు చేయకూడదు?
రైట్. అంటే చెయ్యకూడదని ఎవరు అనలేరులేండి, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొందరు అధికారులపైన ఫిర్యాదులు చేశారు, కొందరు అధికారులు మార్చారు. అలాంటి సంఘటనలు ఎవ్రీ టైం చోటు చేసుకుంటూనే ఉన్నాయి.
అవును, నేను అదే అంటున్నా, వాళ్ళకి ఎంత రైట్ ఉంటుందో మాకు కూడా ఎంత రైట్ ఉంటుంది కదా.
రైట్ రైట్ విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్, ఒక్క నిమిషం.
సో సో ఒక
షేక్ బాజీ గారు, షేక్ బాజీ గారు మీ పార్టీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఆమె మొదట కొందరు అధికారులపైన ఫిర్యాదులు చేసిన అంశమే కొంత రాజకీయంగా వేడి పుట్టించింది. తర్వాత ముప్పై మంది అధికారులని బదిలీలు చేయాలని కోరటం, అందులోనూ ఈ అధికారులనే మళ్ళీ నియమించాలని సజెస్ట్ చేయటం, దీనిపైన ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యంతరం వ్యక్తం అవుతుంది.
సార్ నమస్కారం సతీష్ గారు, అదేవిధంగా ప్యానల్ ఉన్నటువంటి రాజీవ్ గారికి, మన విద్యాసాగర్ గారికి, చూస్తున్న వ్యూయర్స్ కూడా మీ ద్వారా నమస్కారం తెలియజేస్తాను.
నమస్తే అండి. నమస్తే అండి.
సతీష్ గారు, ఒకటి ఇప్పుడు రాజీవ్ గారు మాట్లాడినటువంటి అంశాల్లో నేను ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని మీకు చెప్పగలనండి, ఖండించదగినటువంటిది. దగ్గుబాటి పురంధేశ్వరి గారు ఏ జిల్లాకి ఏ అధికారిని నియమించాలో చెప్పారనేటువంటి ఒక సాక్షి, అబద్ధాలకు సాక్షి అనేటువంటి ఒక సాక్షిలో ప్రచారం చేశారు. వారు కూడా సాక్షి అభిమాని కాబట్టి, వాళ్ళ సొంతది కాబట్టి వాళ్ళు అదే అబద్ధాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. ఏ రాజకీయ పార్టీ అయినా ప్రజాస్వామ్యంలో తనకు కలిగినటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాటికి చర్య తీసుకోమని చెప్పని మనం ఫిర్యాదు చేస్తాం. ఇది సహజం.
ఓకే.
ప్రతిపక్ష నాయకుడుగా జగన్మోహన్ రెడ్డి ఆయన నాకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసుల మీద నాకు నమ్మకం లేదు అని చెప్పినటువంటి వారు వారు.
ఆనాడు ఆయన చెప్పిన తర్వాత ప్రజలు ఇచ్చినటువంటి అధికారం చేతికి దక్కిన తర్వాత అదే అధికారుల్ని అమ్మకానికి పెట్టుకున్నారనేటువంటి ఆలోచన ప్రజల్లో కలిగింది.
ఓకే.
ఫలితంగా ప్రజలు అనేక రంగాల్లో బాధపడ్డారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఇందాక ఆయన చెప్పినటువంటి అంశం ప్రకారమే ఈసీ ఏం చేసింది?
ఓకే.
కేవలం దర్యాప్తు చేసింది. ఆ తర్వాత ఏం చేసింది? అధికారుల్ని చేసింది. కానీ అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏం చేసింది? వాళ్ళ మనుషులు వన్ టూ త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనుషుల్ని, సుబ్బారెడ్డి కాకపోతే వెంకటరెడ్డి, వెంకటరెడ్డి కాకపోతే పుల్లారెడ్డి, పుల్లారెడ్డి కాకపోతే నారాయణ రెడ్డి, వీళ్ళనే పంపించుకుంది తప్ప వీళ్ళు తప్ప ఇంకొకళ్ళు.
ఓకే.
ఈ చేసినటువంటి ఐపీఎస్ లో దుర్మార్గమైనటువంటి రాజకీయం ఏంటంటే వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు, ఆ అవినీతిలో వాళ్ళ అంశాల్లో వీళ్ళు కూడా మునిగి తేలారని చెప్పని ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారిని మనం తీసుకెళ్లి ఫిర్యాదు చేస్తే అత్తేరి చూసారా ఈ అధికారి కాస్త దళితుడు, అంటే దళితుడు ఐపీఎస్ ఉండటం ఈ ప్రజలకు ఇష్టం లేదు కాబట్టి దళితుడి మీద ఫిర్యాదు చేశాడని చెప్పి వాదన లేపినటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన.
Okay.
వ్యవస్థలో ఇంత పాపమైనటువంటి ఆలోచన చేయగలిగేటువంటి శక్తి ఒక వైసీపీ మాత్రమే ఉందండి.
Okay. Okay. Okay.
అబద్ధాన్ని ప్రచారించేటువంటి ప్రక్రియ తీసుకోవటం కానీ, లేకపోతే వ్యక్తి మీద నిందలు మోసేటువంటి ప్రక్రియలో కానీ బాగా సక్సెస్ అయ్యామని చెప్పని వైసీపీ అనుకుంటుంది. నేటి సమాజం ఏం కోరుకుంటుందంటే సతీష్ గారు, మీరైనా నేనైనా రాజీవ్ గారైనా విద్యాసాగర్ గారైనా వ్యక్తి ముఖ్యం కాదు, ఈ వ్యవస్థ ముఖ్యం.
Okay. Okay.
వ్యవస్థని కాపాడుకోవాలంటే వ్యవస్థని కాపాడేటువంటి రాజకీయ పార్టీల యొక్క ఐకమత్యతో కూడినటువంటి ప్రజాప్రాయానికి సంబంధించినటువంటి అభివృద్ధి కావాల్సి.
Right. బాజీ గారు, ఖచ్చితంగా మీరు విద్యాసాగర్ గారు లేవనెత్తినవి కొండ రాజు గారితో మాట్లాడదాం. అయితే మీకు సంబంధించి మరో ఏంటంటే కూటమిలో కొన్ని సీట్లకు సంబంధించి అభ్యర్థులు మారచ్చన్న ప్రచారం బలంగా సాగుతోంది. ఆల్రెడీ రఘురామ కృష్ణరాజు ఈరోజు ఉండిలో నామినేషన్ వేయబోతున్నారంటున్నారు. అలాగే మీ పార్టీకి చెందిన తపన్ చౌదరికి దెందులూరు టికెట్ ఇవ్వబోతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. దానిపై ఏం చెప్తారు?
సార్, ఇక్కడ రాజకీయ పార్టీ వ్యవస్థలో వ్యక్తులు ఎవరైతే రాజకీయాల్లో నిలబడాలి, గెలవాలి, ప్రజా ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనాలనేటువంటి ఆలోచన కలిగిన ప్రతి వ్యక్తి కూడా ఏదైతే గెలుస్తుంది అనేటువంటి నమ్మకం ఉన్న పార్టీ వైపు పోరాటం చేస్తారు, పోరాడతారు.
ఓకే.
వాళ్ళు పోట్ల ఖచ్చితంగా వాళ్ళ అవకాశం దక్కించుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తారు సార్. సుజనా చౌదరి గారు చేయ తపనా చౌదరి గారు చేయనివ్వండి, లేకపోతే మన యొక్క రఘురామకృష్ణరాజు గారు చేయనివ్వండి, వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్థానాల్లో అవకాశం వస్తే పార్లమెంట్కి వెళ్ళాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు, అసెంబ్లీకి వెళ్ళాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు, గెలిచిన తర్వాత మంత్రులు కావాలని ప్రయత్నం.
రఘురామకృష్ణరాజు.
ఇది సహసిద్ధమైనటువంటి అంశమేనండి, ఇదేం పెద్ద భిన్నమైనటువంటి కాదు. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే గెలుస్తాము అనేటువంటి నమ్మకం బలంగా ఉన్నప్పుడు పోరాటం ఉంటుంది, సీటు కావాలని. ఇదే ప్రక్రియ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఎందుకు జరగట్లేదు అని అంటే, బాబు టికెట్ దేవుడైనా నీ టికెట్ తీసుకున్న కాడి నుంచి వీక్ మోగేదాకా డబ్బులు మోత అవుతుంది తప్ప తర్వాత వచ్చే ఉపయోగం ఏం లేదు, ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పనిలేం లేదు, ఎవరికి దండం పెట్టే పని లేదు, నాకు దండం పెట్టే జనం లేరు.
వాలంటీర్లకు దండం పెట్టే జనం ఉన్నారు తప్ప నా ఇంటికి వచ్చేసేవాళ్ళు లేదు. ఓట్లు ఖర్చు ఏమో నేను పెట్టుకోవాలి, లేకపోతే తెల్లారి నాయకుడేమో వాలంటీర్ అవుతాడు.
Okay okay
మేము గెలిచినా, ఎంపీపీ గెలిచినా, ఒక కార్పొరేటర్ గెలిచినా, వార్డు నెంబర్ గెలిచినా మాకు వచ్చేది ఏమీ లేదు ఉపయోగం. ఆ పదవి అనేటువంటి పేరు తప్ప మా పరిగించే నాయకుడు లేనటువంటి పరిస్థితి వైసీపీలో ఉంది.
okay okay
అందుకే టికెట్ల కోసం డిమాండ్ లేదు. మీ కన్క్లూజన్ ఒక మాట చెప్తానండి. ఏబి వెంకటేశ్వరరావు అనేటువంటి ఒక అధికారిని చిత్రహింసలు ఎన్ని పెట్టాలో అన్ని పెట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళి తన మీద యుద్ధం చేసింది ఈ ప్రభుత్వం.
okay
అదే వైఎస్ రాజశేఖర గారు పాదయాత్ర చేస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ఐఏఎస్ ఎవరైతే ఉన్నారో ఆ పాదయాత్రలో దండేసి ఎదురెళ్ళి ఎదురెళ్ళి దండేసినప్పుడు అప్పుడు ప్రభుత్వం పక్కన పెడితే ఈ వైసీ వైఎస్ఆర్ వచ్చిన తర్వాత ఏడేళ్ల పాటు అతను కడప జిల్లా కలెక్టర్ చేసి ఇప్పుడు చీఫ్ సెక్రటరీ హోదాలో కూర్చో కూర్చోబెట్టినటువంటి ఈ ప్రభుత్వం అధికారుల్ని రాజకీయంగా విడదీసినప్పుడు, ఈ అంశం మీరు కంక్లూజన్ చెప్పాలండి, అధికారులను రాజకీయంగా విడదీస్తే వాళ్ళ ఫలితంగా శ్రీలక్ష్మి లాగా జైలుకి వెళ్తారు, లేకపోతే కోర్టు ముందు వెళ్ళి చేతులు కట్టుకొని నుంచుంటారు.
okay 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 okay
ఇలా చేసేటువంటి పోకడ పోయింది వైఎస్ఆర్ దగ్గర నుంచి వైసీపీ ప్రభుత్వం తప్ప మిగతా పద్ధతి వాస్తవం.
okay right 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 okay okay చాలా సందర్భాల్లో ఇవి మనం మాట్లాడుకున్నాం. విద్యాసా మన రాజీవ్ గారితో మాట్లాడే ముందు విద్యాసాగర్ గారు విద్యాసాగర్ గారు హలో విద్యాసాగర్ గారు, ఇంకా ఇప్పుడు దెందులూరుకు సంబంధించి మీ పార్టీకి సంబంధించిన హాట్ సీటు చింతమనేని ప్రభాకర్ మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం అభ్యర్థిగా ఉన్నారు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
అయితే కొంచెం మార్పులు చేర్పులు జరగబోతున్నాయి, దెందులూరు టికెట్ మళ్ళీ భారతీయ జనతా పార్టీ కోటాలో వెళ్ళబోతుందన్న ప్రచారం జరుగుతోంది. అలాగే చిత్తూరు జిల్లాలో సత్యవేడికి సంబంధించి కూడా ఒక డిస్కషన్ జరుగుతుంది. సత్యవేడులో కోనేటి ఆదిమూలంకి అక్కడ తెలుగుదేశం పార్టీ నేతలు పూర్తి స్థాయిలో సహకరించట్లేదు. అలాగే అటు అభ్యర్థిని చేతులారా తెలుగుదేశం పార్టీ గెలవడానికి ఛాన్స్ ఉన్న సీట్ని కోల్పోతుందని నివేదికలు కూడా వెళ్ళాయన్న ప్రచారం బలంగా సాగుతోంది. మరోవైపు అక్కడ మరికొన్ని పేర్లు కూడా వినిపిస్తున్నాయి. తిరుపతికి చెందిన ఒక వైద్యుడి పేరు కూడా అక్కడ వినిపిస్తోంది. ఈ ఈ వార్తల్లో వాస్తవం ఎంత? అంటే ఈ నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు బీ ఫామ్లు ఎవరికి ఇస్తారనేది కీలకం, నామినేషన్ పార్టీ తరపున ఎవరు వేస్తున్నారనేది కీలకం. ఇక్కడ ఖచ్చితంగా మార్పులు ఉండే ఛాన్స్ ఉందా?
ఆ సతీష్ గారు, మీరు ఈ విషయాన్ని టాపిక్ చేసే ముందు ఒక చిన్న ఉదాహరణ వచ్చి చెప్తా నేను. ఈ ఐఏఎస్లు ఐపీఎస్ని తెలుగుదేశం పార్టీ ఏ రోజు కూడా ప్రభుత్వంలో పనిచేసే అధికారులు జైలుకు వెళ్ళడం కానీ, కోర్టుకు వెళ్ళడం కానీ, నిలబడుకోవడం కానీ, వివరణ ఇచ్చుకోవడం
రైట్ రైట్ విద్యాసాగర్ గారు విద్యాసాగర్ గారు దానికోసం చాలా సందర్భాల్లో మాట్లాడాం. ఈరోజు అత్యంత కీలకమైంది నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయింది. నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి సార్, అది అదే అత్యంత కీలకం.
నేను షార్ట్ కట్ లో కంప్లీట్ చేద్దాం అనుకున్న విషయాన్ని. కాబట్టి ఆ చరిత్ర అంతా కూడా వాళ్ళ చరిత్ర మనకంతా తెలిసిందే కాబట్టి వాళ్ళు ఈ బ్యూరోక్రాట్ గురించి మాట్లాడితే అసహ్యంగా ఉంటది.
ఓకే
మీరు చెప్పినట్టు టికెట్ల విషయంలో ఏదైతే ఉందో ఆ విషయం ఖచ్చితంగా ఒక రకమైనటువంటి తీవ్రమైనటువంటి పోటీ, చాలా అత్యంత తీవ్రమైనటువంటి పోటీ, అంతకంటే బలీయమైనటువంటి అభ్యర్థులు ఆ నియోజకవర్గాల్లో రావటం మూలంగా కార్యకర్తలు కొద్దిగా ఆ ఆ విషయాల మీద పునరాలోచించాలని చెప్పి అనుకుంటున్న మాట వాస్తవం అయినప్పటికీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందన్న విషయం మీద మాత్రం ఖచ్చితంగా మనం వేచి చూడాల్సిందే.
okay
అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటే అది ఫైనల్ అవుతుంది. ఇంకా Denduluru ticket అనే విషయానికి వస్తే అది పొత్తులో భాగంగా అధిష్టానం
right right
సతీష్ గారు,
అధిష్టానం మా పార్టీ వాళ్ళు తీసుకుంటే అదే నిర్ణయం
సతీష్ గారు.
బాజీ గారు ఒక్క నిమిషం సార్.
మా మీద ఆధారపడి ఉంటది కాబట్టి వాటి మీద మనం ఆ ఈ రకమైనటువంటి అంటే అంటే బయటకు టాపిక్ మాట్లాడకపోవడం అనేది కరెక్ట్ అనేది నా అభిప్రాయం అండి.
ఓకే, పోనీ మరి మీ జిల్లాకు చెందిన సత్యవేడు కోసం కూడా బాగా డిస్కషన్ జరుగుతుంది.
ఒక ఒక సత్యవేడే కాదు సార్, సత్యవేడే కాదు, మదనపల్లి, తంబళ్ళపల్లి ఈరోజు చాలా పత్రికల్లో కూడా అది వచ్చినట్టు ఉండదు ఆ రకమైనటువంటి వార్తలు. ఆ తంబళ్ళపల్లి, మదనపల్లి, తర్వాత సూళ్లూరుపేట, తర్వాత సత్యవేడు, వీటి మీద రకమైనటువంటి డిస్కషన్ జరుగుతోంది.
Okay
కానీ బీఫామ్ ఇచ్చే వరకు ఎవరికి అన్నది ఎటువంటి దాని మీద చర్చ లేదు కాబట్టి ఆ నాయకుడు దాన్ని బట్టి నిర్ణయం ఉంటుంది.
right right ఓకే ఓకే రాజీవ్ గారు,
సార్
రాజీవ్ గారి అధికారుల బదిలీలు ఈ వ్యవహారాలపైన బాజీ గారు అలాగే విద్యాసాగర్ గారు చేసిన కామెంట్స్ విన్నారు, దానిపై మీ కామెంట్ ఏంటి?
సార్ సార్ ఒకటి ఎస్ అధికారులని గతంలో శ్రీలక్ష్మి గారు ఎస్ ఆవిడ జైలుకి వెళ్ళారు, దాన్ని ఎవరు కాదనరు. అయితే ఆవిడ మీద పెట్టినటువంటి అభియోగాలు అన్ని కూడా నిరారోపితమైనటువంటివని ఆవిడకి క్లీన్ చిట్ కూడా రావడం జరిగింది. ఆవిడ ఆవిడ ఉద్యోగం ఆవిడ చేసుకుంటున్నారు. ఇక్కడ అధికారుల మీద ఆరోపణలు, సి అక్యూజ్డ్ అండ్ కన్విక్టెడ్ అన్న రెండు పదాలకి
ఆవిడ మీద క్లీన్ చిట్ రాలేదు సతీష్ గారు, సతీష్ గారు ఆవిడ మీద క్లీన్ చిట్ రాలేదు.
ఓకే
స్టిల్ కోర్టు కేసు ఒక రెండు కేసుల్లో మాత్రమే ఉంది.
సార్
దాని మీద సిబిఐ తర్వాత మళ్ళీ ఆ సుప్రీంకోర్టులో కేసు కూడా
ఓకే right right
నన్ను
వేసింది, ఇంకా దాని
Vidyasagar గారు
చెప్పనివ్వండి, నన్ను
మీద
విద్యాసాగర్ గారు okay okay let Rajiv speak.
చెప్పనివ్వండి. Vidyasagar గారు Vidyasagar గారు మీరు మాట్లాడినప్పుడు నేను మౌనంగా ఉన్నా. మేబీ మేబీ మీ మీ వరకు మీ అభిప్రాయంతో మీరు ఏకీభవించవచ్చు, మీరు కరెక్ట్ అని మీరు అనుకోవచ్చు, నాకు దానికి అభ్యంతరం లే. బట్ నా అభిప్రాయం, నాకు తెలిసిన వాస్తవాలు నేను చెప్పడానికి ఇక్కడ ఉన్నా, మిమ్మల్ని ఒప్పించడానికి అయితే కాదు. ఆబ్వియస్ గా మీరు నాతో కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇస్తారు తప్ప నాతో ఎందుకు మీరు ఏకీభవిస్తారు? ఏకీభవించరు, I know that. అయితే క్లీన్ చిట్ వచ్చిందా లేదా, ఒక నిమిషం విద్యాసాగర్ గారు,
అబద్ధాలు అబద్ధాలతో కాంట్రడిక్షన్ కి అబద్ధానికి
Vidya
మన ఇద్దరికి రన్నింగ్
చాలా
Vidyasagar గారు విద్యాసాగర్
కామెంట్ కాదు ఇది.
తేడా ఉంది రాజీవ్.
గారు వన్ బై వన్ మాట్లాడదాం
నో
Please please please, this is
sir,
అబద్ధానికి
not fair, this is not
one by one మాట్లాడదాం విద్యాసాగర్ గారు,
అబద్ధానికి అబద్ధానికి కాంట్రడిక్షన్ కు చాలా
fair.
వన్ బై వన్ మాట్లాడదాం సార్, వన్ బై వన్ మాట్లాడదాం.
తేడా ఉంది.
రాజీవ్ గారు
Vidyasagar
Satish గారు,
మాట్లాడిన తర్వాత మళ్ళీ బాజీ గారు
గారు విద్యాసాగర్
అబద్ధానికి
మీరు రెస్పాండ్ అవుతారు
గారు
కాంట్రడిక్షన్ కు చాలా తేడా ఉంది.
కానీ మళ్ళీ బాజీ గారు మీరు రెస్పాండ్ అవుతారు కానీ టైం ఉంది.
ఒక్క నిమిషం సార్, ఆయన మ్యూట్ అన్నా చేయండి, ఆపనన్నా ఆపండి. ఇప్పుడు నా టైంలో కూడా ఆయన మాట్లాడుతున్నట్టు ఎట్లా?
రాజీవ్ గారు మాట్లాడండి, రాజీవ్ గారు మాట్లాడండి.
నాగమనండి సార్.
ఆగారు ఆగారు విద్యాసాగర్ గారు.
ఆ వీళ్ళు ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా ఆవిడ క్లీన్ చిట్ ఏ కేసుల్లో వచ్చింది ఏంటన్నది అందరికీ తెలుసు. ఒకటే ఒక విషయం చెప్తున్నారు, is she convicted, is she convicted, she only accused. Accused ని మీరు కన్విక్టెడ్ అనుకుంటే మీ చంద్రబాబు నాయుడు కూడా అతిపెద్ద అక్యూజ్డ్, దాన్ని కూడా ఒప్పుకోండి. మీ నాయకుడి మీద వచ్చిన ఆరోపణలేమో పుణ్యాత్ముడు, ఐఏఎస్ అధికారుల మీద ఆరోపణలు తల పాపాత్ములు అనేటువంటి ఈ ద్వంద్వ వైఖరి, రెండు నాలుకల ధోరణి తెలుగుదేశం పార్టీకి మంచిది కాదు. చంద్రబాబు నాయుడు కల్ప్రిట్ అని ఒప్పుకోండి, అప్పుడు మీకు శ్రీలక్ష్మి గారిని కల్ప్రిట్ అనేటువంటి అర్హత హక్కు ఉంటది. అంతే తప్ప మీ నాయకుడు కూడా జైల్లో చెప్పకూడదు తినే వచ్చాడు కదా, ఎందుకు ఒక ఐఏఎస్ అధికారుల మీద అంత దారుణమైనటువంటి ఆరోపణలు మీరు చేయాలి? Point number one. Point number two, Chandrababu Naidu I A S I P S ని వాడుకున్నంత దుర్మార్గంగా బహుశా ఈ దేశ చరిత్రలో ఎవరు వాడుకుని ఉండరు. అయితే ఆయనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క మేనేజ్మెంట్ టాలెంట్ ఉంటది, జయప్రదంగా అన్ని చేసుకుని రాగలడు, ఏ వ్యవస్థ అయినా మేనేజ్ చేయగలడు. ఒకటి. రెండు, ఇందాక బాజీ గారు మాట్లాడితే ఏమన్నారు, ఇప్పుడు ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ గారు ఏదో చేశారు అంటే అధికారులను ఈసీనో ఇంకొకరినో మేనేజ్ చేయగలరు ప్రజాస్వామ్యంలో అని మీరు అనుకుంటే ఒక ముఖ్యమంత్రి కన్నా ఒక ప్రధానమంత్రి మోస్ట్ పవర్ఫుల్ కదా. మరి మీ ప్రధానమంత్రి మోడీ గారు కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మేనేజ్ చేస్తున్నారా? లేదా ప్రధానమంత్రి మోడీ గారు అండదండలు ఉన్నాయని చెప్పి మీరు ఈసీ మీద ఒత్తిడి తెస్తున్నారా? ప్రధానమంత్రి గారి చేతుల్లో ఉన్నారనే మీరు ఈడీని, సిబిఐని, ఐటీని ఇవన్నీ మీరు చేతుల్లో పెట్టుకుని బొంగర మీద రింగాట ఆడిస్తున్నారు ఈ భారతదేశంలో అన్నటువంటి వ్యాఖ్యతో మీరు ఏం చూపిస్తారా? అంటే మీ దగ్గర అధికారం ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ మాత్రం నిష్పక్షపాతంగా ఉందని చెప్తూ ఇక్కడ ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద మీరు ఒక బురద జల్లే కార్యక్రమం ఎందుకు అని నేను అడుగుతున్నా. రాజకీయాల్ని రాజకీయాల్లో చేద్దామని విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో విషయం, మీరు ఇందాక సతీష్ గారు ఏంటి సీట్ల గురించి గోల ఎక్కువ అవుతుందంటే, లేదు లేదు మేము గెలిచేస్తున్నాం, మా దగ్గర పోటీ ఎక్కువ ఉంది, అందుకని మా సీట్లకి ఇంత కాంపిటీషన్ అని అంటున్నారు. అది కాదు విషయం, అది కాదు. ఈ మూడు పార్టీలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జనసేనకి ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఉండొచ్చు తప్పితే మిగతా ఈ రెండు పార్టీలు కూడా ప్రతి నియోజకవర్గాన్ని ఒక సమన్వయకర్త ఉన్నారు. సమన్వయకర్త అంటే అర్థం పోటీ చేయాలనేటువంటి ఆలోచన ఉన్న వ్యక్తులు. ఇప్పుడు ఇరవై మంది మధ్యలో రెండు రొట్టి ముక్కలు పెట్టి కొట్టుకుంటున్నప్పుడు అబ్బబ్బో ఆ రొట్టె ఎంత రుచిగా ఉంది అందుకే వీళ్ళు దెబ్బలాడుకుంటున్నారు, అంత కహానీలు అంత సినిమాలే. ఇరవై మంది మధ్యలో రెండు రొట్టెలు పెట్టుకుంటే అది బాగున్నా చండాలంగా ఉన్నా పాసిపోయినా కుల్లి కంపు కొట్టినా ఆ రొట్టె కోసం పాకులాడే వాళ్ళు పాకులాడుతారు. అలాగేంటంటే ఇక్కడ నూట డెబ్బై ఐదు, అక్కడ నూట డెబ్బై ఐదు, ఇక్కడ నూట డెబ్బై ఐదు అంటే సుమారు మూడు వందల మూడు వందల పైచీలకు మూడు వందల నాలుగు వందల పైచీలకు సీట్ల మంది అభ్యర్థులు ప్రతి పార్టీలో కూడా పోటీ చేయాలనే ఆలోచన చేసిన వాళ్ళు. సో ఆబ్వియస్ గా వాళ్ళు దెబ్బలాడుకుంటారో సీట్ల కోసం కొట్టుకుంటారో, డిసిప్లిన్ లేనటువంటి పార్టీలు అవి. కానీ మాది క్రమశిక్షణగా మా నాయకుడు మాట చెప్తే ఎస్, ఏ రాజకీయ పార్టీలో అయినా అంతర్గత విభేదాలు, అంతర్గత కుమ్లాట్లు కామన్ రాజకీయాల్లో ఓ సీటు కోసం వచ్చినప్పుడు, బట్ దాన్ని సమర్థతగా ఆ యొక్క కొట్లాటలను సర్దుబాటు చేసి శాంతింపజేసి నాయకులందరినీ ఏకతాటి మీద నడిపించడమే అసలైనటువంటి నాయకత్వం. మా నాయకుడికి ఆ సమర్థత ఉంది కాబట్టి మా దగ్గర ఎక్కడ అరమరికలకు గొడవలు లేవు. అంత మాత్రాన మా దగ్గర సీట్లకు కాంపిటీషన్ లేదు, మేము కొట్టేసుకుంటున్నాం కాబట్టి సీట్లకు కాంపిటీషన్ అంటే రేపు చాలా ఈవెన్ కేఏ పాల్ పార్టీలో కూడా గుడ్లెట్టు కొట్టుకుంటున్నారు సీట్ల కోసం, అంటే కేఏ పాల్ గెలుస్తాడనా? సో కాబట్టి ఇవన్నీ కాకన్బుల్ స్టోరీస్. ఇక nomination గురించి చూస్తే ఈ
Okay okay
Satish గారు
రోజు మా విశాఖపట్నం వరకు సతీష్ గారు విశాఖపట్నం వరకు ఉత్తర నియోజకవర్గంలో కేకే రాజు గారు మా అభ్యర్థి, ఆయన ఈ రోజు నామినేషన్ దాఖలు చేస్తున్నారు అర్బన్ ప్రాంతం నుంచి.
okay
rural ప్రాంతం నుంచి కన్నబాబు రాజు గారు ఆయన మా పార్టీ అభ్యర్థి, ఆయన నామినేషన్ దాఖలు చేస్తున్నాడు. సో నామినేషన్ ప్రక్రియ అనేటువంటిది ప్రారంభమైంది.
yes అసలు ఆట ఇప్పుడే మొదలైంది.
రానున్నటువంటి కొన్ని రోజుల్లోనే
అసలు ఆట ఇప్పుడే మొదలైంది.
ఎస్ అసలు ఇప్పుడే మొదలైంది.
నిన్నటి వరకు ప్రాక్టీస్ మ్యాచ్లు, లీగ్ మ్యాచ్లు జరిగాయి.
ఇది జనసేనకి కౌంట్ డౌన్ ఇది
అదే ఇప్పుడు ఇప్పుడు క్వార్టర్ ఫైనల్ స్టార్ట్ అయ్యి ముప్పై నుంచి సెమీ ఫైనల్స్, మే పదమూడు ఏమో ఫైనల్. షేక్ బాజీ గారు,
ఫైనల్ అంతే అంతే సార్.
సార్ సార్ నేను ఒక మాట చెప్పగలను ఏంటంటే, మనం ఏమో లేదు కానీ సోదరుడు కొండరాజు గారు చెప్తున్నట్టు అయితే ఆర్గ్యుమెంట్ ఫుల్ పీకు, లేకపోతే అంతకు మించినటువంటి వీకు.
షేక్ బాజీ గారు
ఇక్కడ నేను ఒక విషయం వీక్ ఎందుకు అంటున్నానంటే, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఇరవై తొమ్మిది పార్టీల ఎన్డీఏ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఏ ఒక్క అధికారైనా ఆరోపణలకు గురై జైలుకి వెళ్ళారా, కోర్టు అభిశంసపడ్డారా, అది ఆయన ఆన్సర్ తర్వాత చెప్పుకోమనండి. ఇక్కడ నేను ఇంకోటి ఏమంటానంటే, నేను జగన్మోహన్ రెడ్డి అనబడేటువంటి నేను, నా మీద దొంగగా ఆరోపణలు రాబడ్డాయి కాబట్టి నన్ను మంచికో చెడుకో తీసుకెళ్లి జైల్లో పెట్టారు కాబట్టి నాతో పాటు ఉన్నటువంటి అధికారులు, నాతో పాటు ఉన్నటువంటి మిగతా ప్రతిపక్షాలు అందరూ జైల్లో ఉండాల్సిందే, అందరూ అదే విధంగా అనిపించుకోవాల్సింది అనేటువంటి లక్ష్యం ఉందనుకోండి, అది ప్రజలకు అర్థమైన రోజున ఏమవుతుందంటే అది పైశాచికం అవుతుంది.
ఓకే.
ఇక్కడ నేనేమంటానంటే రిటైర్మెంట్ అయిపోయేటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు రిటైర్మెంట్ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో ఫ్యామిలీతో కాలం గడపాలి కానీ కర్మ కానీ అంత పెద్ద చదువు చదువుకున్నటువంటి ఆఫీసర్లు కాస్త జీవితం శర్మాంకంలో ఖైదీలతో కాలం కలిపేటువంటి కర్మ రాకూడదు అంటారు. ఆ పరిస్థితి ఎందుకు ఈ ప్రభుత్వ వ్యవస్థలు కల్పిస్తున్నాయనే దాని మీద ఆలోచించి ఆయన చెప్పాలి.
ఓకే. అంటే షేక్ బాజీ గారు అన్నీ అన్నీ ఒకే తాను మొక్కలే, అన్నీ ఒకే తాను మొక్కలు అన్నట్టు
అది తప్పు చేస్తే ఏ వ్యవస్థ అయినా ఏ నాయకుడైనా
చంద్రబాబు కూడా మనోడితో గడపాలి,
చాలా చోట్ల చాలా ప్రభుత్వాల్లో
ఎందుకు అవుతుంది? ఎందుకు ఎందుకు సార్
చెప్పకూడదు తిన్నాడు, అది కూడా ఒప్పుకోండి
చాలా ప్రభుత్వాల్లో నేను ఓపెన్గా చెప్తున్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఓపెన్గా చెప్తున్నాను.
ఇక్కడ ఒక మాట చెప్పాలి సతీష్ గారు, నీకు మీకు
ఇక్కడ ఐఏఎస్ అధికారులు అందరినీ కించపరచడం, ఐపీఎస్ అధికారులను, అఖిల భారత సర్వీస్ అధికారులను కించపరచడం కాదు, కానీ చాలా చోట్ల ఈ తరహా ఉదంతాలు బయటపడుతున్నాయి కదా, చాలా రాష్ట్రాల్లో బయటపడుతున్నాయి. ఐఏఎస్లా ఐఆర్ఎస్ అని వ్యవహరిస్తున్నారన్న ఉదంతాలు క్లియర్ కట్గా చూస్తున్నాం. కొన్ని చోట్ల అయితే కోట్లకు పడగలెత్తే వాళ్ళు, కొన్ని చోట్ల ఐఏఎస్లుగా ఉన్నవాళ్ళు రిటైర్ అయిపోయిన తర్వాత పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు పెట్టి నడు నడుపుతున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు నిర్మిస్తున్న వాళ్ళు, ఎన్నికల్లో భారీ ఖర్చు పెట్టి పోటీ చేస్తున్న వాళ్ళు, ఈ డబ్బంతా ఎక్కడ సార్ ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, అఖిల భారత సర్వీస్ అధికారులకి?
సార్.
సార్ మీకు
శాశ్వత జీవితం
నేను అందుకంటున్నా అన్నీ ఒకే
మీకు రెండు విషయాలు
మనవాళ్ళతో గడపాల్సిన
తాను మొక్కలు అంటున్నాను.
మీకు చెప్పేస్తాను సతీష్ గారు.
ఏ రాష్ట్రంలో చూసినా ఈ తరహా సంఘటనలు జరుగుతున్నాయి, ఒకటి రెండు రాష్ట్రాలు మినహాయిస్తే.
సతీష్ గారు చిన్న సబ్మిషన్, నన్ను అలౌ చేయండి, చిన్న సబ్మిషన్, ఒక్క సబ్మిషన్ సార్, ఒక్క సబ్మిషన్ బాజీ అన్న, ఒక్క submission if you allow me, మీరు అలౌ చేస్తేనే చెప్తాను.
సతీష్ గారు సతీష్ గారు
చిన్న సబ్మిషన్, can I?
చెప్పండి.
ఎస్. ఇప్పుడు అధికారులు ఎవరో రిటైర్మెంట్ కి దగ్గరగా ఉండి శాశ్వత జీవితం పిల్లలతోనో మనవలతోనో గడపాల్సిన వాళ్ళు జైల్లో గడుపుతున్నారని చెప్పి ఎంతో బాధపడుతున్నారు. చాలా బాగుంది మీ సానుభూతి ఐఏఎస్ల పట్ల. మరి అదే సానుభూతి మీ పార్ట్నర్ చంద్రబాబు మీద కూడా చూపించండి. ఆయన కూడా మనవలతోనో శాశ్వత జీవితంతోనో హాయిగా గడపాల్సిన వాళ్ళు యాభై రోజులు చెప్పకూడదు జైల్లోంచి వచ్చాడు కదా. అంటే అక్కడ వెళ్ళినటువంటి ఐఏఎస్ అధికారులు కూడా ఎవరికి శిక్షలు పడిపోలే కదా.
అది దెబ్బకు దెబ్బ.
Okay okay okay
ఎవరైనా ఎక్యూజ్డ్ గా వెళ్ళారు, బెయిల్ పెట్టుకుని వచ్చారు.
ఇక్కడ సతీష్ గారు
మీ చంద్రబాబు ఎక్యూజ్డ్ గా వెళ్ళారు, బెయిల్ పెట్టుకుని వచ్చాడు.
okay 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 Raju గారు రాజు గారు ఒక్క నిమిషం.
చెప్పండి, చంద్రబాబు కూడా పెద్ద అవినీతి పరుడు, చంద్రబాబు జైల్లో చెప్పకూడదు వచ్చాడు, చంద్రబాబు శాశ్వత జీవితం జైలుకి అంకితం, చంద్రబాబు
సతీష్ గారు
ఓకే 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 ఓకే
గురించి మాట్లాడి ఐఏఎస్ గురించి కూడా
సతీష్
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇప్పుడు ఆ
మాట్లాడండి.
గారు సతీష్ గారు
కామెంట్స్ వద్దు.
అంతేకాదు మీకు నచ్చలేనటువంటి మామే బుర్ర జల్లడానికి మీ యొక్క పార్ట్నర్ని ప్రొటెక్ట్ చేసుకోవడంలో భాగంగా ఈ రకమైనటువంటి
Okay
అయిపోయింది అయింది అయిపోయింది ఆయన
right right
conflict statement
submission మళ్ళీ
right Baji గారు
చెప్పుకోవాలి, మీ విజ్ఞప్తి.
లీడ్ తీసుకున్నాడు ఆయన.
బాజీ గారు బాజీ గారు
సతీష్ గారు సతీష్ గారు ఒక మాట నేను ఏమంటానంటే, నేను మీకు ముందు క్లియర్ గా చెప్పా, నన్ను దొంగ అన్నారు కాబట్టి నా ఎదుటి వాళ్ళని కూడా దొంగ అనేటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసేటువంటి క్రమంగా మారితే ప్రజలు తెలుసుకున్న రోజు అసలు విలువలు బయటకు వస్తాయి, పైసలు బయటకు వస్తాయి. ఈ విషయాన్ని ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిందే.
నేను అదే అడుగుతున్నా సార్, నేను ఎవరిని సమర్థించట్లేదు, కానీ నేను అదే అడుగుతున్నా, అధికారులు అందరూ శుద్ధపోసలా?
రెండు నేను ఏమంటానంటే
అఖిల భారత సర్వీస్ అధికారులు అందరూ శుద్ధపోసలా? కొందరు నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు.
మీకు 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 ఉదాహరణ చెప్తాను సార్.
కెంకా లాంటి అధికారులు నిజాయితీగా పనిచేస్తే డెబ్బైకి పైగా బదిలీలు జరిగాయి.
సతీష్ గారు ఒక ఉదాహరణ చెప్తాను మీకు. సతీష్ గారు
చాలామంది ఐఏఎస్ అధికారులు కులం పేరుతో ప్రమోషన్లు కొట్టేవాడు, కోట్లకు పడగలెత్తేవాళ్ళు, రియల్ ఎస్టేట్ కంపెనీలు నడిపేవారు, పెద్ద పెద్ద ఎంఎన్సీస్లో పార్ట్నర్స్గా వచ్చేవాళ్ళు. అంటే ఐఏఎస్ ఐపీఎస్లు అంటే ఎంత గౌరవిస్తాం సార్ మనం? ఒక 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 అద్భుతంగా చూసే వ్యవస్థని చాలామంది అధికారులు ఎందుకు దిగజారిపోతున్నారు?
కాన్స్టిట్యూషన్ మీద
సరే, రాజకీయ వ్యవస్థ కొందరు రాజకీయ నాయకులు ప్రభావితం చేస్తున్నారు అని అనుకుందాం, ప్రభావితం అయిపోతారా?
సార్ అది చెప్పండి సార్. కరెక్ట్. ఇప్పుడు మీకు ఒక మాట చెప్తాను సార్, మీకు ఉదాహరణ చెప్తా వినండి. శ్రీలక్ష్మి గారి కేసులో రత్నప్రభ గారని మా పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారితో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రభుత్వం రాబోతుందమ్మా, మీకు మళ్ళీ పోస్టింగ్ వస్తుంది, మీరు తొందరపడమాకండి అంటే, నేను ఈ అవినీతి ఊచులో సంతకం పెట్టిన పాపానికి ఇరుక్కున్నాను కాబట్టి నేను బయటికి వెళ్ళిపోతానని చెప్పని ఆ కేసులో అప్రూవర్ గా మారినటువంటి I A S officer Bharatiya Janata Party candidate గా పార్లమెంట్ నిలబడ్డారు.
ఓకే.
మీకు ఉదాహరణ చెప్తా ఉన్నాను. రెండోది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎందుకు ఎన్నికల కమిషనర్ ఐఏఎస్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ మీద ఎందుకు యుద్ధం చేశారో వాడు చెప్పుకోవాలి. కేవలం పార్టీ భావజాలం, కేవలం సామాజిక వర్గ భావజాలం, కేవలం నా మనిషి కాదనేటువంటి యుద్ధం చేసేటువంటి క్రమంలో నిమ్మగడ్డ రమేష్ కుమార్ ని వెంటాడి వేధించినటువంటి రాష్ట్రాలను తిరిగిన తర్వాత కూడా వేధించినటువంటి విధానం ఏదైతే ఉందో, ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీరు మీ మాట వినకపోతే ఏం చేస్తారంటే మీరు చూపించినటువంటి విధానం చూడాలి.
ఓకే.
ఏబీ ఉదయ్ గారి మీద అనేటువంటి దాని గత ప్రభుత్వంలో పనిచేసేటువంటి
మరి ఆయన ఎన్నికల సంఘం ప్రధాన అధికారిగా ఉండి సుజనా చౌదరి లాంటి నేతలను ఆ సమయంలో కలవటం కరెక్టేనా?
అది అడగండి సతీష్ గారు, అది అడగండి, మళ్ళీ
ఏ సార్ ఏది
ఆయన ఎన్నికల సంఘంలో బాధ్యతల్లో ఉండి సుజనా చౌదరి లాంటి నేతలను కలవటం కరెక్టేనా?
ఇంకొకసారి అడగండి. ఆయన చెవుల్లో పడ్డ తుక్కు వదిలేలా అడగాలి మీరు అటువంటిది.
నేను అదే చెప్తున్నా.
సార్
ఇప్పుడు మన వరకు వస్తే ఒకలాగా, వేరొకరికి వస్తే ఒకలాగా కాదు, అన్నీ ఒకే తాను మొక్కలు అన్నట్టుగా అన్ని ప్రభుత్వాల్లో ఇది జరుగుతుంది అంటున్నాను నేను.
మీకు వ్యక్తిని కలవటం సార్ ఇక్కడ సతీష్ గారు సతీష్ గారు నేను ఒక మాట చెప్తానండి. ఈ రాష్ట్రంలో ఎన్నికల కమిషనరా ముఖ్యమంత్రి, నేనా ముఖ్యమంత్రి అని చెప్పి ముఖ్యమంత్రి తన స్థానాన్ని దాన్ని గవర్నర్ బంగ్లాకి వెళ్ళి మాట్లాడినప్పుడు ఎన్నికల కమిషనర్ ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తులతో మాట్లాడితే ప్రభావితం అయిపోద్ది అనేది చాలా తప్పు
Okay okay okay
అది
అవుతుందండి. అది
right right
అంటే మీ మిత్రులను ఒప్పుకున్నారు మొత్తానికి, శబాష్,
వ్యవస్థను ప్రభావితం చేసేటువంటి ముఖ్యమంత్రి చేసినటువంటి తప్పు కన్నా
right
great.
భిన్నమైంది ఏం కాదు.
right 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 Vidyasagar గారు, విద్యాసాగర్ గారు ఫైనల్గా ఏం చెప్తారు సార్?
ఇప్పుడు సతీష్ గారు ఎవరెన్ని మాట్లాడుకున్నా ఎవరెన్ని చెప్పినా వైసీపీ ప్రభుత్వంలో కానీ లేదంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఐఏఎస్లు కానీ వాళ్ళ గతి ఏమైంది, ఎంతమంది జైలుకి వెళ్ళారు, ఎంతమంది బయటకు వచ్చారు, ఎంతమంది కేసుల చుట్టూ తిరుగుతున్నారు తిరుగుతున్నారన్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఇప్పుడెంత నోరు తెరిచి కొట్టుకున్నా వాళ్ళ కేసుల్లో లేరు, కేసులు కొట్టేశారు అంటే వాళ్ళ జీవితము పదిహేను ఏళ్ళు వాళ్ళు కోర్టు వైపు వెళ్ళిపోయి వాళ్ళు ప్రమోషన్లు రాక వాళ్ళ సమాజంలో ఎంత అవమానపడ్డారో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
Okay okay
అట్లాగే ఇప్పుడు ఈ సందర్భంలో చూసుకుంటే దాదాపు ఒక పది పది పదిహేను మంది ఆల్ ఇండియా సర్వీస్ కు చెందిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎంత
చేతులు పట్టుకుని నడిపించారు.
right okay.
అవమానపడి శాశ్వతంగా ఎలక్షన్ కు ఎలక్షన్ డ్యూటీస్ కి దూరమైనటువంటి చరిత్ర కలగజేసినటువంటి చరిత్ర వైసీపీ పార్టీదే. నువ్వు అన్నా అన్నా అనుకుంటా అన్ని చేసేసి అన్ని వాళ్ళ దగ్గర తప్పుడు పనులు
చాలా రాష్ట్రాల్లో బదిలీలు జరిగే చాలా రాష్ట్రాల్లో చాలామంది అధికారులు పక్కన పెట్టారు. అలాగే మీరు అన్నట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా కొంతమంది కంప్లైంట్ చేస్తే వాళ్ళని ఈసీ పక్కన పెట్టింది.
నేను మాట నేను మాట చెప్తాను. ఇప్పుడు ప్రధానమంత్రి భద్రతా వైఫల్యం కారణంగా ఈ భారతదేశంలో ఇప్పటి వరకు ఏ ఐపీఎస్ పక్కన పెట్టిన సందర్భం మీరు చూసారా?
లేదు కదా.
ఉమ్.
ఓటర్ లిస్టుడు కీ చేసి డౌన్లోడ్ చేసుకుని ముప్పై ఆరు వేల ఓట్లు రాజకీయ పార్టీకి ఇచ్చిన చరిత్రను భారతదేశంలో ఏ ఐఏఎస్ చూసారా?
ఉమ్.
లేదు కదా.
ఓకే.
అట్లా ఒక పార్టీలో కొమ్ము కాస్తున్నారు అని చెప్పేసి లెటర్ పెట్టిన వెంటనే ఎంక్వైరీ చేసి వాళ్ళను రిమూవ్ రిమూవ్ చేసి
ఉమ్. కానీ ఇదే తరహా కంప్లైంట్స్ చాలా రాష్ట్రాల్లో, కర్ణాటకలో, యూపీ, మహారాష్ట్ర, బీహార్ మా చాలా చోట్ల బదిలీలు జరిగాయి. ఇలాంటి కారణాలు మీరు అన్నట్టుగా ఓటర్ల జాబితాలకు సంబంధించి సహకరిస్తున్నారని సంబంధించి తర్వాత ఇంకా రకరకాల కారణాలతోని రైట్ మనం చూస్తున్నాం.
సతీష్ సార్.
ఇది వాతావరణం. Thank you Vidyasagar గారు, thank you Baji గారు, thank you Rajiv గారు. ఏదేమైనా మొత్తం ఆంధ్రప్రదేశ్లో నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన నేపథ్యంలో ఈరోజు రెండో రోజు, ఈరోజు చంద్రబాబు నాయుడు నామినేషన్ వేయబోతున్నారు. అంటే చంద్రబాబు నాయుడు కాదు కానీ చంద్రబాబు నాయుడు తరపున ఆయన సతీమణి భువనేశ్వరి ఈరోజు కుప్పంలో నామినేషన్ వేయబోతున్నారు. అలాగే బాలకృష్ణ కూడా నామినేషన్ వేయబోతున్నారు. నిన్న కూడా కొందరు కీలక నేతలు నామినేషన్ వేసిన వాతావరణం కనిపిస్తుంది. ఇరవై మూడున పవన్ కళ్యాణ్ నామినేషన్ వేయబోతున్నారు. అలాగే ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందులో నామినేషన్ వేయబోతున్నారు. మొన్నటి వరకు ఒక ఎత్తు, ఇప్పటి వరకు ఒక ఎత్తు అన్నట్టుగానే రాజకీయం నడుస్తుంది. అసలు ఆట ఇప్పుడు మొదలైంది. చూద్దాం ఏం జరగబోతుంది.